అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే నవల శ్రీ మన్నెం శారద గారు రాసిన మహారాజశ్రీ మామ్మగారు నుంచి 4వ భాగం. ముందు భాగంలో మేరీ విప్లవం ఇంటికి రావడం వరకు విన్నాం. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు వినండి.
స్టేషన్ నుంచి మా ఇంటికి తీసుకురావడానికి 100 రూపాయలు దేనికి అంది విప్లవం. అంటే నన్ను మీ ఇంటికి తీసుకొచ్చి అంటూ నసిగింది మేరీ. తీసుకొస్తే మాత్రం అంతకంటే ఘనకార్యం ఏం చేశాడని, నీ భయానికి ఖరీదు కట్టి ఇచ్చావంతే అంది. దానికి మేరీ ఏం మాట్లాడలేదు. వాడిప్పుడు ఆ నోటుతో తప్ప తాగుతాడు, 4 రోజులు రిక్షా తొక్కడు, పెళ్ళాన్ని చావగొడతాడు, పిల్లల్ని ఎండగడతాడు. ఆ డబ్బు సారాకాంతం కొట్టు చేరుతుంది. విప్లవం మాటల్ని మేరీ భయంగా విన్నది. తానిచ్చిన నోటు వెనకాల ఇంత కథ ఉందని ఊహించలేదామె. సరే, ఎప్పుడు బయలుదేరావో, స్నానం చేసిరా, కాఫీ ఇస్తాను అంది. మేరీ స్నానం చేసొచ్చి విప్లవం ఇచ్చిన కాఫీ తాగింది. మేరీకి ఒక పళ్ళెంలో బియ్యం పోసిచ్చి, ఏరుతూ ఉండు, నేను సగం రాసిన ఓ గేయం పూర్తి చేసొస్తాను అంది. మేరీ తల ఊపి బియ్యం ఏరింది. ఏరేసేనండి అంది మెల్లిగా. కాస్త కుడివైపు నడిస్తే వంటగదుంది, అక్కడ అలమరలో గిన్నెలున్నాయి. బియ్యం కడిగి గ్యాస్ స్టవ్ వెలిగించి పెట్టు అంది రాస్తోన్న విప్లవం తల ఎత్తకుండానే. మేరీ ఆ పని కూడా చేసింది. అక్కడ బంగాళదుంపలున్నాయి, ఆ పక్కనే చాకుంది, కాస్త కోసి వేయించేయి, మధ్యలో లేస్తే మూడు చెడిపోతుంది అంది విప్లవం. మేరీ మారు మాట్లాడకుండా బంగాళదుంపలు వేయించి చారు పెట్టింది. అన్నీ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. టీ చేసి కప్పు తీసుకుని విప్లవానికి ఇచ్చింది. విప్లవం మేరీని అభినందిస్తున్నట్లుగా చూసింది. టీ తాగుతూ, మంచి పిల్లవే, ఏమో అనుకున్నాను అంది. మేరీ కప్పు తీసుకుని వెళ్తూ అంటే, పనిపిల్ల ఉండేది, అది ఈ మధ్య ఎవడినో ఒకడిని నమ్మి మోసపోయింది, ఆడదాని దౌర్భాగ్యం అంది. ఆ మాటలు తననే ఉద్దేశించి అన్నట్లుగా అనిపించింది మేరీకి. ఎప్పుడు రిక్షా అతనొచ్చి శ్రీహరి వివరాలు చెబుతాడా అని ఆశగా చూస్తూ కూచుంది. మీ అన్నయ్యలు పిలుస్తున్నారు అంటూ గదిలో ఉన్న శ్రీహరికి వచ్చి చెప్పింది వనజ.
ఏమిటంత రాచకార్యం అని అడిగాడు శ్రీహరి దువ్వెనని డ్రెస్సింగ్ టేబుల్ మీదకి గిరాటేస్తూ. నాకు మాత్రం ఏం తెలుసు అంటూ వెళ్ళిపోయింది వనజ. శ్రీహరి అన్నయ్యలిద్దరూ కూర్చున్న హాల్లోకి వచ్చాడు. అక్కడ కూర్చున్న శ్రీపతి శ్రీనాథులు శ్రీహరిని చూడగానే, రారా, తంతే బూరెల బుట్టలో పడటం అంటే ఇదే, ఈ పేపర్ చూడు అన్నారు. ఏముంది అందులో అని అడిగాడు. ఏ బాదరబందీ లేని ఒక అందమైన చదువు ఐశ్వర్యం ఉన్న అమ్మాయికి అందం చదువు డబ్బు ఉన్న వరుడు కావలెను. జమీందారీ కుటుంబానికి చెందిన వ్యక్తులకు ప్రాధాన్యత ఉంటుంది. నువ్వు అప్లై చేయరా తమ్ముడు, వాళ్ళు అడిగిన లక్షణాలన్నీ ఉన్నాయి నీకు అన్నాడు శ్రీపతి ఆనందంగా. నేను ఈ పెళ్లి చేసుకోను. ఎందుకని? సమయం వచ్చినప్పుడు చెబుదామనుకున్నాను, కానీ మీరిప్పుడు పెళ్లి ప్రసక్తి తెచ్చారు కాబట్టి చెబుతున్నా. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఎవరా అమ్మాయి? డబ్బుందా? లేదు. హైదరాబాదులో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేస్తోంది. ఛ, చదువుకోరా అని హైదరాబాద్ పంపిస్తే ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసి ప్రేమ కలాపం సాగించొచ్చావా? నువ్విచ్చిన డబ్బుతో నాకు సరదాలేం తీరతాయి, అవసరమైనప్పుడల్లా ఆ అమ్మాయే నాకు డబ్బిచ్చేది అన్నాడు శ్రీహరి. అందుకని ప్రేమించేస్తావా? కోపంగా అడిగాడు శ్రీపతి. ప్రేమించకపోతే పిచ్చా ఆడపిల్లలకి డబ్బివ్వడానికి? ఓహో, డబ్బు కోసం నటించే ప్రేమేగా, మర్చిపో అన్నాడు శ్రీనాథ్. ఆహా, డబ్బు కోసం కాకపోతే వదినని మెల్లకన్నున్నా నువ్వెందుకు చేసుకున్నావు? కట్నం కోసమేగా అన్నాడు శ్రీహరి. శ్రీనాథ్ నెత్తి బాదుకున్నాడు. అస్తమాను వదిన మాట ఎత్తకురా, దానికి అసలే అనుమానం, మాటిమాటికి తూటాలా వచ్చేస్తుంది దాని పేరు వినపడితే అన్నాడు. అందరూ అసలు సంగతికి రండి. మనకి అందరూ అనుకున్నంత ఆస్తి లేదిప్పుడు. నాన్న ఎప్పుడొస్తారో తెలియదు. మన ఆస్తి లావాదేవీలేవీ మనకి సరిగ్గా తెలియవు. ఇప్పుడు నువ్వు మా మాట విని ఒక డబ్బున్న అమ్మాయిని చేసుకోకపోతే మనం అందరం వీధిన పడటం ఖాయం. ఉన్న కారు ఇల్లు పోతుంది. డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన నీకు ఉద్యోగం రాదు. మాకు నిన్ను పోషించే శక్తి లేదు. ఆలోచించుకో అన్నాడు శ్రీపతి గంభీరంగా. కానీ ఆ అమ్మాయి గర్భవతి. దాందేముందిలే, ఒక అనాథని దేశానికి కానుకగా ఇస్తుంది అన్నాడు శ్రీనాథ్ తేలికగా. అంతేనంటావా? జాలిగా అడిగాడు శ్రీహరి. ఖచ్చితంగా అంతే. లేదనుకో అప్పులు, అర్ధాకళ్ళు, అడుక్కు తినడాలు. బాబోయ్, ఇంకాపే, దరిద్రం అంటే నాకు చెప్పలేని భయం అన్నాడు శ్రీహరి చెవులు మూసుకుంటూ. ఇంకేం మరి, అర్జెంటుగా వెళ్ళి ఒక బస్ట్ సైజు ఫోటో, ఇంకోటి ఫుల్ సైజు దొర బాబులాగా దిగు, తర్వాత కథ నేను నడిపిస్తాను అన్నాడు శ్రీపతి. శ్రీహరి తల పంకించి వెళ్ళిపోయాడు.
అక్కడ హాల్లో నలుగురు మగాళ్ళు కూర్చున్నారు. అందరి కళ్ళు అర్ధనిమీలితంగా మూసుకుని ఉన్నాయి. విప్లవం వారందరి వైపు సగర్వంగా చూసింది. మళ్ళీ చదవమంటారా? చదువమ్మా చదువు, ఎన్నిసార్లు విన్నా తనివి తీరడం లేదు అన్నాడొక ముసలాయన. మేరీ అంటూ పిలిచింది విప్లవం. వీరందరికీ మంచి టీ ఇవ్వు, ఈ పిల్ల టీ బ్రహ్మాండంగా చేస్తుంది. వాళ్ళందరూ ఒక్కసారి మేరీని గుచ్చి చూశారు. మేరీ కంగారు పడిపోయింది. ఎవరండి ఈ అమ్మాయి, మీ చెల్లెలా అని అడిగాడు నేరేడు పండు రంగు శరీర ఛాయతో జులపాలు పెంచుతోన్న ఒక వ్యక్తి. విప్లవం శుష్కమందహాసం ఒకటి చేసింది. పీడితులు బాధితులు అందరూ నా చెల్లెళ్లే. ఈ పిల్లని ఎవడో మోసం చేశాడు, వెదుక్కుంటూ వచ్చింది. ఆ మాట విని మేరీకి కోపం వచ్చింది. నన్నెవ్వరూ మోసం చెయ్యలేదు, అతను అలాంటివాడు కాదు అంది. చూశారా, ప్రేమ మైకం అలాంటిది. ఆనాటి శకుంతల ఇలానే అనుకుంది. తరతరాలుగా దాస్య ప్రవృత్తితో పాకుడు పట్టిన మనసులు అంత త్వరగా మారవు మరి. నీవు మోసపోకూడదనే నా ఆకాంక్ష చెల్లి. వెళ్ళు, వెళ్ళి ఆ చేత్తో టీ చేసుకురా అంది అనునయంగా. ఆ చేత్తోనే కాస్త జీడిపప్పు ఉప్మా కూడా అన్నాడు ఇంకో అతను. మేరీ, నీ చేత్తో ఉప్మా అడుగుతున్నారు వీళ్ళు అంది విప్లవం. మేరీ వంటగదిలోకి వెళ్ళిపోయింది. అమ్మాయి బావుంది అన్నాడు నేరేడు పండు. మీ దగ్గరే ఉంచేసుకుని మీ విప్లవానికి వారసురాల్ని చేయండి అన్నాడు ఇంకో అతను. అదే ఆలోచిస్తున్నాను అంది విప్లవం. మేరీ ఉప్మాలో పోపేస్తూ ఆలోచిస్తూ ఉంది. తనేమిటి ఇక్కడికొచ్చి ఇరుక్కుంది? పొద్దున్నొచ్చిందో లేదో తనని వంటగదికి అంకితం చేసి అడ్డమైన రాతలు రాస్తూ కూర్చుంటుంది. ఈ మగాళ్ళంతా చేరి అడ్డమైన తిట్లు తిట్టి కవిత్వం వినిపిస్తుంటే చెవులు చేటల్లా ఊపుతూ వింటున్నారు సిగ్గు లేకుండా. వాళ్ళని తిడుతుంటే బాధ లేదేంటి వీళ్ళకి? ఈ రిక్షావాడొకడు పత్తా లేడు. తను ఎలా ఈ ఊబిలోంచి బయటపడాలి? శ్రీహరి ఎలా దొరుకుతాడు? చేతులు ఉన్నాయి అందరికీ, మరి చేతలకే వెనకాడుతాయి. ఆడదాని చేతికి 5 వేళ్లే, మరి మగవాడి హస్తానికి అంతే. మింగడానికి పనికొచ్చేవి వండడానికి ఏడుస్తాయి, చీపురు పట్టడానికి వెనకాడుతాయి. ఇలా సాగిపోతోంది విప్లవం ప్రవాహం. మేరీకి వంటగదిలోకి వినబడుతోన్న ఆవిడ కవిత్వం కడుపులో తిప్పుతోంది. హాయిగా మాటల్లో చెప్పొచ్చుగా ఆవిడ ఉద్దేశాలు. ఇంతోటి దానికి కవిత్వం దేనికో.
ఉప్మాలు ప్లేట్లలో సర్ది పట్టుకెళ్ళింది. ఆ నేరేడు పండుగాడి దృష్టి తన మీదే. ఆహా, ఉప్మా అద్భుతం, అమోఘం, అమృతతుల్యం అంటూ పొగిడేస్తూ తింటున్నాడు. మేరీ చిరాగ్గా లోపలికెళ్ళిపోయింది. ఉప్మాలు టీలు అయ్యాక అందరూ విప్లవం గారి కవితని పదే పదే మెచ్చుకుని వెళ్ళిపోయారు. మేరీ తలుపు మూయబోతుంటే దుర్గమ్మ లోపలికొచ్చింది. రండి రండి, ఇప్పుడే ఒక కవిత రాశాను, వింటారా అంది విప్లవం ఉత్సాహంగా. గోడ పక్క నుంచి విన్నానులే, మా బాగా రాశావు. ఇంత చిన్న విషయం ఇన్నాళ్ళు ఆడాళ్ళకి ఎందుకు తట్టలేదో అర్థం కాదు. ఇంతకీ ఎవరి అమ్మాయి అంటూ మేరీ వైపు చూసింది. మగవాడి మోసానికి బలైన ఒక అభాగ్యురాలు. అయ్యో పాపం, కడుపుతో ఉన్నట్టుంది. ఉన్నట్లుండడమేమిటి మా అమ్మగారు, ఉంది. మరిప్పుడేం చేయడం? అబార్షన్. సాయంత్రం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అదేమిటి, ఆ వెధవెవడో పట్టుకుని పెళ్లి చెయ్యవా అని అడిగింది దుర్గమ్మ ఆశ్చర్యంగా. ఎందుకండి పెళ్ళి? పసుపుతాడు కట్టించుకుని బానిసగా వెంట నడవడానికి ఒప్పుకోవడమేగా. స్త్రీ పురుషులకి సమాన ప్రతిపత్తినివ్వని పెళ్లికి నేను పూర్తిగా విరుద్ధం అంది విప్లవం. అవునవును, ఇంతకీ అమ్మాయి ఒప్పుకుందా? ఏం తెలుసు పాపం, చిన్నది అంది విప్లవం. సరే వస్తాను నేను అంటూ వెళ్ళిపోయింది దుర్గమ్మ. పోస్టులో వచ్చిన కవర్లన్నీ ముందేసి కూర్చుంది దుర్గమ్మ. ఒక్కో కవరు విప్పి వివరాలు చదువుతూ ఉంటే కడుపులో తిప్పుతోంది ఆవిడికి. అరువుకి తెచ్చుకున్న సూట్లు వేసుకుని టైలు కట్టుకుని పంపించేశారు. హోటల్లో కప్పులు కడిగే మొహాలు. ఆడపిల్లంతా తేరగా ఉందనుకుంటున్నారు వెధవలు అనుకుంటూ చూస్తోంది. అంతలో మేరీ వచ్చింది. మేరీని చూసి తన పని ఆపింది దుర్గమ్మ. ఏమ్మా ఏమిటి మీ విప్లవం లేదా అని. ఏదో మీటింగ్ ఉందని బయటకెళ్లారు, నాకు తోచక ఇటొచ్చాను. ఏమిటి కవర్లు? అమ్మాయి పెళ్లి సంబంధం వెతకలేక పేపర్కిచ్చాను. బదులుగా ఇంతమంది కోతి వెధవలు రాశారు. ముక్కు మొహం లేనివాడికి కూడా రంభలాంటి పిల్ల కావాలి. అది సరే, ఇందాక విప్లవం చెబుతోన్నదంతా నిజమేనా? నువ్వు మోసపోయావా? దుర్గమ్మ మాటకి దుఃఖం తన్నుకొచ్చింది మేరీకి. అంతా అబద్ధమండి. నేను ప్రేమించిన మాట నిజమే, పెళ్లికి ముందే తొందరపడిన మాట నిజమే, కానీ ఆయన అలాంటివారు కాదు అంది. మరి అతనేమయ్యాడు? అడిగింది దుర్గమ్మ. అడ్రస్సు సరిగ్గా తెలీదు, పేరు శ్రీహరి. ఆ రిక్షావాడు కనుక్కుని వస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు అంది మేరీ.
ఆ ముసలి సచ్చినాడేనా? వాడివన్నీ అబద్ధాలు. ఈ పాటికి తాగి ఎక్కడో దొర్లుతూ ఉంటాడు. అది సరే, ఈవిడేమిటి నీకు అబార్షన్ చేయిస్తానంటోంది, ఒప్పుకున్నావా? బదులుగా తల అడ్డంగా తిప్పింది మేరీ. నాకేం అవసరమండి, నేను హాయిగా పెళ్లి చేసుకుంటాను. ఆవిడేమిటండి మగాళ్ళని బూజుకర్రతో దులిపేసినట్లు దులిపేస్తోంది? అయినా ఆ మగవాళ్ళు కూడా ఈవిడ కవిత్వం వింటారేమిటండి? కోపం రాదు వాళ్ళకి? వాళ్ళకి అదో తమాషా. రాగానే వాళ్ళకి కాఫీ టిఫిన్లు పెడుతుంది. హాయిగా తిని ఆవిడ కవిత్వం విని నవ్వుకుంటూ చక్కాపోతారు, అంతే అంది దుర్గమ్మ. అంతేనంటారా? లేకపోతే వాళ్ళకేం మతుల్లేవా? వాళ్ళు వచ్చేది కాఫీ టిఫిన్ల కోసమే. మేరీ ఆశ్చర్యంగా చూసింది. అది సరే కానీ నువ్వు ఈ రొంపిలోంచి తప్పించుకోలేకపోతే నిన్ను వంట మనిషిగా మార్చుతుంది. కొన్నాళ్ళకి మగాడంటే సింహం పులి అని పారిపోతావు. అలాగేనండి. నువ్వు ప్రేమించిన అబ్బాయి ఫోటో ఏమైనా ఉందా నీ దగ్గర? మేరీ లోపలికెళ్ళి బ్యాగులోని ఫోటో తీసి ఆవిడకిచ్చింది. దుర్గమ్మ ఫోటో తేరిపార చూసి, బాగానే ఉన్నాడు చూపులకి, నాకు కూడా ఎక్కడైనా కనిపిస్తే పట్టుకుంటాను, నీ అడ్రస్ ఇవ్వు అంది. మేరీ తన అడ్రస్ రాసి ఆవిడకిచ్చింది. విప్లవం వచ్చిందంటే నిన్ను వెళ్ళనివ్వదు. నీలాంటి వయసులో ఉన్న పిల్లల్ని ఇంట్లో పెట్టుకుంటే కనీసం నిన్ను చూడ్డానికి వచ్చేవాళ్ళైనా దాని పిచ్చి కవిత్వం వింటారని ఆశ. వెళ్ళిపోమ్మా, జాగ్రత్త అంది దుర్గమ్మ. మేరీ చేతులు జోడించి వెళ్ళిపోయింది. రిక్షాలో స్టేషన్కి బయలుదేరింది మేరీ. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోతున్నాయి మాటిమాటికి. ఇంత కష్టపడి వచ్చి కూడా శ్రీహరిని పట్టుకోలేకపోయింది. ఏమైనట్లు తను? ఆ రిక్షావాడు చెప్పినవి కూడా దొంగ మాటలేనా? ఏ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్ళాలి? ఆలోచిస్తూ రిక్షా బెల్ మోతకి తిరిగి చూసింది. స్టేషన్కెళ్లే దారిలో అండర్ బ్రిడ్జి దగ్గర ఒక కార్ అతనితో దెబ్బలాడుతున్నాడు రిక్షా అతను. ఆ డౌన్ అంతా కాసేపు కురిసిన వర్షానికి చెరువుగా మారింది. వీళ్ళిద్దరి తగాదాతో ట్రాఫిక్ జామ్ అయింది. మేరీ పరధ్యానంగానే అతని వైపు చూసింది. చూడగానే ఉలిక్కిపడింది. శ్రీహరి అంటూ కీచుగా అరిచింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న శ్రీహరి మేరీని చూసి ఉలిక్కిపడ్డాడు. మేరీ, నువ్వా? ఎప్పుడొచ్చావు అన్నాడు. 2 రోజులయ్యింది. నీ అడ్రస్ దొరక్క తిరిగి వెళ్ళిపోతుంటే నా అదృష్టం పండి నువ్వు కనిపించావు అంది. నా దురదృష్టం కూడా పండినట్టుంది అని గొణుక్కున్నాడు శ్రీహరి.
మీ మాటలాపి ముందుకు కదులుతారా అని అరిచాడొక స్కూటర్ వాలా. మేరీ రిక్షా అతనికి డబ్బులిచ్చి శ్రీహరి కారెక్కింది. శ్రీహరికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్లయింది. కారు రివర్స్ చేసి ధవళేశ్వరం వైపు పోనిచ్చాడు. శ్రీహరిని చూశాక కొండంత ధైర్యం వచ్చింది మేరీకి. అతని భుజాన్ని ఆసరా చేసుకుని తలవాల్చింది. ఆ విప్లవం ఇంట్లోంచి వచ్చేశాక మనశ్శాంతిగా అనిపించింది. వార్ఫీల్డ్లోంచి బయటపడ్డంత హాయిగా ఉంది. ఎడారిలోంచి పచ్చిక బయల్లోకి వచ్చినంత రిలీఫ్గా ఉంది. ప్రేమ వద్దంటుందేమిటి? ప్రేమలేని జీవితం ఎంత నిరాసక్తంగా నిస్తేజంగా ఉంటుంది. అందుకే ఎవరో కవి అన్న మాటలు గుర్తొచ్చాయి మేరీకి. ప్రేమించి మోసపోయినా పర్వాలేదు, కానీ ప్రేమలేని బ్రతుకు, ప్రేమించబడని జీవితం వ్యర్థమని. శ్రీహరి భుజం మీద సర్వరాజ్యాలు జయించిన సామ్రాజ్ఞిలాగా పడుకుంది మేరీ. శ్రీహరికి సంకటంగా ఉంది. ఈ మేరీ ఇంత ధైర్యంగా రాజమండ్రి వచ్చేస్తుందనుకోలేదు. నిజానికి మేరీని మోసం చేద్దామని కూడా అనుకోలేదు. కానీ తనకి డబ్బు కావాలి. డబ్బు లేని బతుకుని తను ఊహించలేడు. దరిద్రంతో పోరాడుతూ, అన్నిటికీ రాజీ పడుతూ, అవసరాల్ని చంపుకుంటూ, ఆశల్ని సమాధి చేసుకుంటూ తను బ్రతకలేడు. అవన్నీ తన వల్ల కాదు. సుఖం కోసం, సుఖమయమైన జీవితం కోసం తాను దేన్నైనా వదులుకుంటాడు. హరి, మెల్లిగా పిలిచింది మేరీ. అంత దూరం నుంచి వస్తే మాట్లాడమేమిటి? నేను రావడం నీకు ఇష్టం లేదా? భలేదానివి. కాకపోతే ఇది చిన్న ఊరు, మా వాళ్ళు ఎవరైనా చూస్తే గొడవ అవుతుందని. అంత భయమా నీకు? అంది మేరీ చిరుకోపంగా. భయం కాదు, గౌరవం. ఇంతకీ ఈ 2 రోజులు ఎక్కడున్నావు అంటూ ఆమె ముంగురులు సర్దాడు. కారు బ్యారేజీ మీద ఓ పక్కకి ఆపాడు. గోదావరిని చూసి తాత్కాలికంగా తన బాధని మరిచిపోయింది మేరీ. ఎంత పెద్ద నది అంది విస్మయంగా. శ్రీహరి కూడా ఆమెని డైవర్ట్ చేయాలనే సంకల్పించాడు. ఇక్కడేం చూశావు? రాజమండ్రిలో చూడలేదు, కొత్త బ్రిడ్జి కట్టారు, దాని మీద నుంచే వచ్చావా? ఆ గోదావరే ఇక్కడ 4 పాయలుగా విడిపోతుంది. అందుకే ఇది 4 ఆర్మ్డ్ బ్యారేజ్. మధ్యలో పిచికల్లంక, బొబ్బర్లంక ఉన్నాయి. అవి దాటితే ఆ రోడ్డు పశ్చిమ గోదావరి జిల్లా వెళుతుంది. మధ్యలో వశిష్ఠ, గౌతమి బ్రిడ్జిలు వస్తాయి. గోదావరి జిల్లా చాలా బాగుంటుంది. అన్నీ కొబ్బరి తోటలు.
అన్నాడు. ఇద్దరూ బ్యారేజ్ పేవ్మెంట్ మీద కూర్చున్నారు. అప్పుడప్పుడు ఒకటి అరా వాహనాలు అటు ఇటు వెళుతున్నాయి. గోదావరి ఉద్ధృతంగా శబ్దం చేస్తూ డౌన్ స్ట్రీమ్ వైపు దూకుతోంది. మేరీ చెవులు మూసుకుంది. ఈ శబ్దానికి నాకేదో భయం వేస్తోంది హరి అంది అతని ఒళ్ళో తల పెట్టుకుని. వర్షాకాలం కదా, ఫ్లడ్ వాటర్ బాగా వస్తుంది. సర్ప్లస్ వాటర్ని సముద్రంలోకి వదిలేశారు. స్లూయిస్ తెరిచారు చూడు. హరి చెప్పు, నీకోసం ఎంత అలమటించానో తెలుసా? నేరక ఆ విప్లవం కొంపలో ఇరుక్కున్నాను. 2 రోజులైనా ఆ అనుభవం మరిచిపోలేను. విప్లవం గారింట్లోనా? కొంపదీసి నా గురించి చెప్పావా? ఆవిడ ఎకాఎకి మన ఇంటికొచ్చి అల్లరి చేసేస్తుంది. ఆవిడ ఎంటర్ అయితే మన పెళ్లి జరగడం కల్లా అన్నాడు. ఏ? అమాయకంగా అడిగింది మేరీ. అదంతా ఓ కథలే. ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతను ఎందుకు వదిలేశాడో తెలియదు కానీ అప్పటినుంచి మగాళ్ల మీద ద్వేషం పెంచుకుంది. ఎవరైనా ప్రేమించో పెళ్లి చేసుకునో విడిపోతే ఈవిడ కలుపుతానని చెప్పి 100కి 100 పాళ్ళు విడదీస్తుంది. జడ ఆడవాళ్లే ఎందుకేసుకోవాలి, మగవాళ్ళు కూడా వేసుకుని తీరాలంటుంది. అంతా వితండవాద కవిత్వంలే అన్నాడు. ఆ మాట విని పకపకా నవ్వింది మేరీ. నేను కొంచెం విన్నానులే అని మళ్ళీ ఆ కవిత్వం తలుచుకుని పడి పడి నవ్వింది మేరీ. ఏది నాకు కూడా వినిపించు అన్నాడు శ్రీహరి కూడా నవ్వుతూ. వద్దులే, వాంతులవుతాయి. అది సరే కానీ వెంటనే వస్తానని ఎందుకు రాలేదు? నేను ప్రెగ్నెంట్ అని చెప్పిన సంగతి గుర్తులేదా? ఉంది. మరి ఇక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి. నేను ఇంజనీరింగ్ పూర్తి చేయలేదని అందరికీ కోపంగా ఉంది. ఆస్తి వాటాలు చేయబోతున్నారు. దగ్గర లేకపోతే మోసం చేసేస్తారు. అందులో నేను చిన్నవాణ్ణి, వదినలు మహా తెలివైన వాళ్ళు అన్నాడు. నీకు ఆస్తి ముఖ్యమా నేనా? నువ్వే. కానీ డబ్బు లేకపోతే ఎలా బతుకుతాం? అంతా డబ్బుతోనే ముడిపడి ఉంది కదా. అంత బతకలేనంత దుస్థితిలో ఉన్నామా? నేను ఉద్యోగం చేస్తున్నానుగా హరి, ప్లీజ్ నాతో వచ్చేయి, హాయిగా పెళ్లి చేసుకుందాం. నేను ప్రెగ్నెంట్ అని అందరికీ తెలిసిపోయింది, లోకువగా చూస్తున్నారు అంది బాధగా. మేరీ మొహంలోకి చూడలేకపోతున్నాడు శ్రీహరి. మనసులో అపరాధభావం శరత్కాలపు మేఘంలా కమ్ముకుంటోంది. ఆశ దాన్ని సుడిగాలిలా తరిమేస్తోంది. మిశ్రమ భావాలతో అతను ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. ఏం మాట్లాడవు అంటూ రెట్టించింది మేరీ. ప్రస్తుతానికి నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో. నేను వారం రోజుల్లో అన్నీ తేల్చుకుని వస్తాను. నన్ను నమ్ము. అందరూ హేళన చేస్తున్నారని భావిస్తే కొన్నాళ్ళు ఉద్యోగానికి సెలవు పెట్టు అన్నాడు శ్రీహరి.
మేరీ పేరు పెట్టుకున్నందుకు పెళ్లి లేకుండా నన్ను కూడా తల్లినవ్వమంటావా? మేరీ ప్రశ్నకు శ్రీహరి జవాబు చెప్పలేకపోయాడు. నేను ఈ నదిలో దూకి చావనైనా చస్తాను కానీ తిరిగి వెళ్ళను అంది మొండిగా. శ్రీహరి భయపడ్డాడు. ఆవేశంలో మేరీ చచ్చిపోతుందేమోనని అతనికి భయం వేసింది. పరిస్థితులు చక్కబడితే మేరీని ఎవరికీ తెలియకుండా రెండో పెళ్లి చేసుకుని వేరుగా కాపురం పెట్టాలని అతని ఉద్దేశం. మేరీ అతనికి చాలా సహాయపడిందనే కృతజ్ఞత అతని మనసులో ఏ మూలో మిణుకు మిణుకుమంటోంది. నా మాట నమ్మలేవా? అడిగాడు. నా పరిస్థితి అర్థం చేసుకోలేవా అంది మేరీ. సరే పద, పెళ్లి చేసుకుంటాను, కానీ నా మాట విని తిరిగి వెళ్ళిపోవాలి. ఇక్కడ అంతా చక్కబడ్డాక నేను మన పెళ్ళిని గురించి డిక్లేర్ చేస్తాను అన్నాడు శ్రీహరి. అందుకొప్పుకుంది మేరీ. శ్రీహరి ఆమెను తీసుకెళ్ళి చర్చిలో రింగు తొడిగి వివాహం చేసుకున్నాడు. ఆ రాత్రే గోదావరి ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ పంపించాడు. నెత్తిమీది నుంచి కొండంత బరువు దింపుకున్నట్లయింది శ్రీహరికి. రోజూ వచ్చే పెళ్లి సంబంధాలు చూసి నవ్వుకోవడం ఒక సరదా అయిపోయింది దుర్గమ్మకి. ఆ రోజు పోస్టు చూస్తూ ఉండగా ఒక కవరు తెరిచి తెల్లబోయింది. ఆ కవర్లో వచ్చినవి శ్రీహరి ఫోటోలు. అతన్ని ఎక్కడో చూసినట్లు అనిపించి చాలాసేపు ఆలోచించింది దుర్గమ్మ. కాసేపటికి ఫ్లాష్ అయింది. వెంటనే లేచి మేరీ ఇచ్చిన ఫోటో తెచ్చి పక్కన పెట్టింది. అతనే ఇతను, పైగా పేరు కూడా శ్రీహరే అని చెప్పినట్లు గుర్తు. అమ్మ దొంగ సచ్చినాడా, అక్కడ ఆ పిల్ల గొంతుకోసి ఇక్కడి సంబంధానికి తగుదునమ్మా అని తయారయ్యావా, నీ భరతం పట్టాలి అనుకుంది మనస్సులో. అతని బయోడేటా ఇంగ్లీష్లో రాసుంది. హరిణి వచ్చాక చదివించవచ్చులే అని పక్కన పెట్టింది. ఇంతలో విప్లవం విప్లవంలా వచ్చింది. చూశారా ఆ మేరీ రాస్కెల్ ఏం చేసిందో అంది. ఏం చేసింది ఎరగనట్లు అడిగింది దుర్గమ్మ. నాకు చెప్పకుండా పారిపోయింది అంది ఆవేశంగా. అంతేనా, ఏదైనా పట్టుకుపోయిందనుకున్నాను అంది దుర్గమ్మ తాపీగా. సొమ్ము కోసం ఏడుస్తానా అండి నేను? ఆ పిల్ల నిండు జీవితం నాశనం చేసుకుంటుందని నా బాధ. ఆ పిల్ల మనసును కమ్మేసిన ప్రేమ పొరల్ని ఛేదించి వెలుగు చూపిద్దాం అనుకున్నాను. ఎంత చెప్పినా ఈ ఆడవాళ్లు బాగుపడరు. అంతే, నాకీరోజు భోజనం కూడా చేయబుద్ధి కాలేదు, అలానే ఉన్నాను అంది. నిజమేలే, తేరగా 2 రోజులు వండి పెడితే తిన్నావు కదా అనుకుంది దుర్గమ్మ మనసులో. వస్తాను, ఈ సందర్భంగా నాకు కవిత వెల్లువల మనస్సులోంచి దూకుతోంది, రాయాలి అంటూ గుమ్మందాకా వెళ్ళి తిరిగొచ్చి, చాలా టెన్షన్గా ఉంది, కాస్త టీ చేసిస్తారా అని అడిగింది విప్లవం.
నేను చేసి పట్టుకొస్తాను, మీరెళ్ళి రాసుకోండి అంది దుర్గమ్మ. Thanks అంటూ వెళ్ళిపోయింది విప్లవం. వెనకటికెవరో ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందన్నారట. ఈ మేరీ వెళ్ళిపోవడం నా ప్రాణానికొచ్చి పడింది అనుకుంటూ దుర్గమ్మ ఓ కప్పు టీ చేసి తీసుకెళ్ళి విప్లవానికి ఇచ్చింది. Thanks మామగారు, నేను చూసుకోలేదు కానీ ఇప్పుడు చూస్తే పర్సులో డబ్బు పోయిందండి. డబ్బు పోయినందుకు కాదు కానీ ఆ పిల్ల జీవితాన్ని తలుచుకుంటేనే బాధగా ఉంది అంది. దుర్గమ్మకి విప్లవాన్ని చూస్తే కోపం ముంచుకొచ్చింది. మేరీ వెళ్ళిపోయిందనే దుగ్ధతో ఆ నింద వేస్తోందని గ్రహించింది. పోనీలేండి, ఈ కవిత వింటారా అని అడిగింది విప్లవం. వద్దమ్మా, ఏమిటో కడుపులో తిప్పినట్లుంటే నోట్లో లవంగాలేసుకున్నాను, వస్తాను అంటూ తన ఫ్లాట్లోకి వచ్చి తలుపులు బిగించుకుంది. ఎక్కడ విప్లవం విప్లవిస్తుందేమోనని. మరో గంట పోయాక హరిణి వచ్చింది. పీపింగ్ హోల్లోంచి చూసి అప్పుడు తలుపు తీసింది దుర్గమ్మ. రా రా, నీకో సంగతి చెప్పాలి అంది మనవరాల్ని చూసి హడావుడిగా. ఏమిటి అంది హరిణి చెప్పులు విప్పి బ్యాగు పక్కన పెడుతూ. ఈ ఫోటోలు చూడు అంటూ శ్రీహరి ఫోటోలు హరిణి చేతికి ఇచ్చింది. ఎవరివి అని అడిగింది హరిణి. అదే మొన్న విప్లవం ఇంటికి ఓ పిల్లొచ్చిందని చెప్పానా, ఆ పిల్ల ప్రియుడివి. అయితే నేను నీకు తెలియకుండా నీ వివరాలు పెళ్లి సంబంధం కోసం పేపర్కి ఇచ్చాను. దాంతో కుప్పలు కుప్పలు వచ్చి పడ్డాయి సంబంధాలు. ఆ ఏబ్రాసి మొహాల్లో ఇదొక ఏబ్రాసి మొహానిది, ఇది ఆ మేరీ ఇచ్చిన ఫోటో. రెండూ ఒకరివేనా? అవునని తలూపింది హరిణి. వాడి అడ్రస్ అవి ఇంగ్లీష్లో ఉన్నాయి, నువ్వు వచ్చాక చదివించచ్చని ఉంచాను, చదువు అంటూ శ్రీహరి బయోడేటా హరిణి చేతికిచ్చింది. హరిణి దాన్ని చదవకుండానే, నువ్వన్నీ బుద్ధి లేని పనులే చేస్తావు మామ, అసలు నాకు చెప్పకుండా నా గురించి పేపర్కి ఎవరిమ్మన్నారు అంది కోపంగా. నీకెవరినైనా డబ్బున్నవాణ్ణి చూసి ప్రేమించమని చెప్పి ఎన్ని రోజులైంది అడిగింది దుర్గమ్మ. అయితే అందుకే ఇంక నీ వల్ల కాదని నా ప్రయత్నం నేను మొదలుపెట్టాను. ఇందులో పోయేదే ఉంది, ముష్టి 300 కడితే 3000 ఉత్తరాలు వస్తాయి. మన అడ్రస్ వివరాలు వాళ్ళకెవ్వరికీ తెలియవు, మనకి నచ్చినప్పుడే కదా రాస్తాం అంది. నువ్వెప్పుడో నా కొంప ముంచుతావు అంటూ శ్రీహరి బయోడేటా పైకి చదవసాగింది. పేరు శ్రీహరి, రంగు తెలుపు, ఎత్తు 5 అడుగుల 9 అంగుళాలు, చదువు ఇంజనీరింగ్ డిగ్రీ అంటూ ఆగి దుర్గమ్మ మొహంలోకి చూసింది హరిణి.
అన్ని లక్షణాలు బాగానే ఉన్నాయి సుందరాంగుడికి. ఇంతకీ అమ్మా బాబు వివరాలు చదువు అంది దుర్గమ్మ. మామా! దుర్గమ్మ మనవరాలి వైపు చూసింది. అమ్మా నాన్నల్ని తాతయ్యని చంపినవాడి పేరు ఏంటన్నావు? వాడి పేరెందుకిప్పుడు? దేవరాజు కదూ? మీది ఏలేరు జమీ కదూ? ఎందుకమ్మా అవన్నీ అడుగుతున్నావు? అవసరమయ్యే అడుగుతున్నాను. వీడు వాడి మూడో కొడుకట. Son of Devaraju, zamindar of Yeleru. అర్థమవుతోందా? ఆ మాట వినగానే దుర్గమ్మ కళ్ళు ఎర్రటి జీరలతో నిండిపోయాయి. త్రాష్టుడు, వాడి కొడుకు కాబట్టే కొంపలార్చుతున్నాడు. ఇంతకీ ఎక్కడ తగలడ్డారు? దానవాయిపేట, రాజమండ్రి. ఆ మాట వినగానే దుర్గమ్మ ఉలిక్కిపడింది. చివరికి ఇక్కడికి కూడా చేరుకున్నారా? మనం వెంటనే ఈ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోదాం. మనం ఇక్కడున్నామని తెలిస్తే వాడు నిన్ను కూడా బతకనివ్వడు అంది దుర్గమ్మ కంగారుగా. హరిణి ఏమీ మాట్లాడలేదు. వెళ్ళి చాలాసేపు మంచం మీద పడుకుంది. దుర్గమ్మకు కూడా దిక్కు తోచలేదు. ఎలాగో వంట చేసింది. ఇద్దరూ మౌనంగానే భోంచేశారు. ఇద్దరూ మౌనంగానే పడుకున్నారు. ఆ ఇద్దరూ రాత్రి నిద్రకి దూరమయ్యారు. దుఃఖం, భయం, ఆవేశం, పగ వారి మస్తిష్కాల్ని చుట్టపెట్టి వారిని అతలాకుతలం చేసింది.
హరిణి బామ్మల ప్రయాణం ఎటు సాగుతుందో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.